హలో బా, ఎక్కడున్నా? నేను చెప్పేది విను బావా.
శ్మశానం దగ్గరలో ఉన్నారా, తీసుకుపోదు కానీ రా మీ అక్క నువ్వు చెత్తనాయాల. నైట్ అంతా బండి పిచ్చి పిచ్చి అటు ఇటు తిరిగా ఇటు తిరిగి అటు తిరిగి అమ్మాయిల కోసం అని ఇటు గాలి తిరుగుడు తిరిగి ఎదవా ఇప్పుడేమో ఎక్కడున్నా బావని అడుగుతున్నాని చెత్తనాయాలని చెత్తనాయాల. ఇప్పుడు ఈ బండి పాడైపోయిందిరా, ఎవడరా చూపించేది? చెత్తనాయాల ఆఫీస్కి వెళ్ళకపోతే మా బాస్ తిడతారా నన్ను. ఎక్కడ ఉండరు వీడు చెత్తనాయాలు ఏడుండరా ఏంటో. మెంటలు తిప్పుతున్నాడు, మెంటలు మెంటలు తిప్పుతున్నావురా ఎదవంటే ఎదవ లుచ్చానాయాల. చీ, మీ అక్కతో పాటు నన్ను దోణ కట్టేసినట్టు కట్టేశారు. నా ఎమ్మడి తోలి నన్ను ఇబ్బంది పెడుతున్నారు కదా మీరు, నువ్వు మీ అక్క. చీ పెట్టరా పోను.
లాస్ట్లో నా జీవితంలో ఎందుకు ఎప్పుడు ఇన్ని తిట్లు తిట్టలేదు.
అన్నా
మా బాబా ఉంది, రిపేర్ చేద్ది రా తమ్ముడు.
ఇప్పుడు కాసి బాగా వస్తున్నాను, ఇప్పుడు రాను నేను, రాను రాను పని ఉందన్న,
కొంచెం అర్జెంట్ తమ్ముడు, రా తమ్ముడు. రా అన్న, రా తమ్ముడు, రా అన్న.
రాను నేను పని ఉంది, నేను చేసే పని వదిలే
అన్న ప్లీజ్ అన్న, రా అన్న. ఇప్పుడు ఆ బండి బాగా చేయకపోతే మాకు వదిలేదు అంట. రా అన్న ఒకసారి
వదిలే మాకేం తమ్ముడు, మేము ఒప్పుకున్న బండి తమ్ముడు ఇది.
రాదామన్నా, రా అన్న.
రాను రా, నువ్వు తెలిసినోడు కాబట్టి ఒకసారి వస్తాను, ఇక రాను నేను చేప, నువ్వు డబ్బులు కూడా ఇయ్యవు వచ్చిన.
రా తమ్ముడు బండి.
అమ్మో ఈ మా బామ్మ నిన్ను తిట్లు తిట్టే వీడేంటి మనిషిని వేసుకొస్తాను నన్ను కొడతారేంటి? ఉరుకుంటా నేను ఉరుకుతుంటా. అవునా ఇది అమ్మో నన్ను చంపేస్తారయ్యో, నేను దొరకకూడదు. అమ్మో
ఆగు బావ, ఆగు బావ, ఉరికేది బండి రిపేర్ చేయడానికి తీసుకొచ్చా బావ. నువ్వు ఏడికి ఉరుకుతావు? ఏడికి
రిపేర్ చేయడంగా అన్న చూడన్నా,
నువ్వు ఏడికి ఉరుకుతున్నావు?
ఏమైందన్నా?
ఏమన్నా స్టార్ట్ అవ్వడం ఆగిపోయిందన్న బండి.
ఆగిపోయింది ఏదన్నా వదులు చూద్దాం. అన్న అంత దూరం నుంచి తీసుకొచ్చినావు నన్ను, మీ బావని పెట్రోల్ ఆన్లో చూసుకోవడం రాదా ఏంటి మీ బావ? ఏంటన్నా చూసుకునే పని లేదా, ఉందో లేదో చూసుకునే పని లేదా మీ బావ? ఇంత దూరం నుంచి తీసుకొచ్చారు, ఏం మనుషులా?
ఏంటి బావ ఎలా చేసినవేంటి?